హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూస్తున్నారా నా ఛానల్, వింటున్నారా నా పాటలు? ఈ రోజైతే లలిత అమ్మవారికి ఎంతో ఇష్టమైన అద్భుతమైన మంగళహారతితో మీ ముందుకు వచ్చాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి పాట వినేసేయండి, నేర్చుకోండి. మీకు నచ్చినట్లయితే గనక జై లలిత మాత అని కామెంట్ చేయండి, మరో పది మందికి షేర్ చేయండి. ఇంకా అద్భుతమైన పాట ఏంటో వినిద్దామా? Thank you. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి. మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో, తల్లి నీ సేవకి పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకి పుడతా మాయమ్మ. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, తల్లి కల్పవల్లి. పొద్దు పొద్దున్నే లేచి చన్నీళ్ళ స్నానము చేసి, వడివడిగా అడుగులు వేసి అందాల గుడికే చేరి. పొద్దు పొద్దున్నే లేచి చన్నీళ్ళ స్నానము చేసి, వడివడిగా అడుగులు వేసి అందాల గుడికే చేరి. లలితమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి, బంగారు తల్లి నీకు కుంకుమ పూజలు చేసి. లలితమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి, బంగారు తల్లి నీకు కుంకుమ పూజలు చేసి. మా పిల్ల పాపలనందరి నోయమ్మా, చల్లంగా చూడాలమ్మా మాయమ్మ, చల్లంగా చూడాలమ్మా మాయమ్మ. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, ఆ తల్లి కల్పవల్లి. మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో, తల్లి నీ సేవకి పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకి పుడతా మాయమ్మ. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, ఆ తల్లి కల్పవల్లి. వేదాలు మాకు రావు, ఏ పూజలు తెలియవు తల్లి, నీ పారాయణము తప్ప మేమేమి ఎరుగము తల్లి. వేదాలు మాకు రావు, ఏ పూజలు తెలియవు తల్లి, నీ పారాయణము తప్ప మేమేమి ఎరుగము తల్లి.
అందాల శ్రావణమందు ఇంటింట పూజలు నీకు, నీ నామ సంకీర్తనమే మా భక్తి నైవేద్యముగా. అందాల శ్రావణమందు ఇంటింట పూజలు నీకు, నీ నామ సంకీర్తనమే మా భక్తి నైవేద్యముగా. శతకోటి సూర్య తేజము నీవమ్మా, లోకాలను ఏలే తల్లి లలితమ్మా, లోకాలను ఏలే తల్లి లలితమ్మా. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో. తల్లి నీ సేవకి పుడతా మాయమ్మా, తల్లి నీ సేవకి పుడతా మాయమ్మా. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా తల్లి కల్పవల్లి. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా తల్లి కల్పవల్లి, నా తల్లి కల్పవల్లి. సో ఇదండి పూర్తి పాట విన్నారు కదా. నా పాట కనుక మీకు నచ్చినట్లయితే జై లలితామాత అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ పాటల్ని మరో పది మందికి షేర్ చేస్తూ నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో పాటల కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching.